రైతులు ఫిర్యాదుపై స్పందించిన విద్యుత్ శాఖ. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం పసుపులంకలో అక్రమ ఆక్వా చెరువులు, అక్రమ విద్యుత్ కనెక్షన్లపై గ్రీవెన్స్లో రైతులు ఫిర్యాదుపై స్పందించిన విద్యుత్ శాఖ అధికారులు. పసుపులంక ఎస్సీ సొసైటీ భూముల్లో క్షేత్రస్థాయిలో రైతుల సమస్యల్ని అడిగి తెలుసుకున్న I Polavaram electrical AE S Yesudasu, line inspector N Veeraswamy. రైతు పొలం వరకు ముందుగా ఒక పైలట్ ప్రాజెక్ట్ క్రింద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేయడానికి అంచనాలు తయారు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చీకురుమల్లి వెంకటేశ్వరరావుతో పాటు మోర్త సింహాద్రి, కాశీ మాణిక్యాలరావు, సకిలే కుటుంబరావు, గోడి బాలరాజు, సకిలే జ్యోతిబాబు తదితరులున్నారు.
పట్టా భూములు చెరువులు తవ్వేసి కరెంటు పట్టుకెళ్ళి మాకు కరెంటు లేవు, బోర్లు లేకుండా ఆ బోర్లు కూడా ఉప్పునీళ్ళు అయిపోయి ఆ దళితులు చెరువులు చేసినందువల్ల మాకు వచ్చినటువంటి ఇబ్బంది, కొబ్బరి మొక్కలు నశించిపోతున్నాయి. మాకు పశువులకు నీళ్లు లేవు, తాగడం అంటే మనుషులు కూడా నీళ్లు లేవు. ఈ బోర్లు కూడా ఉప్పునీళ్ళు అయిపోయాయి. మేము ఎలా బతకాలో ఏంటో మాకు అర్థం కావట్లేదు. అందుచేత మీ అధికారులు దీన్ని పూసుకొని దీనికంత మాకు మీరు దీనికంతి ఆ ఏ రూపాయి చేసి ఈ కరెంట్ ఇవ్వటం ఏంటో, ఈ చెరువులు ఏంటో మీరు అందరూ అరికట్టుకుని దీనికంత అంత మాకు 400 ఆ ఎకరం ఈ సొసైటీలో ఉంది. ఈ కొబ్బరి మొక్కలు ఈ సమస్యలు ఎలా పెంచుకోవాలి, ఎలా బతకాలి ఏంటో అర్థం కాకుండా ఉంది. మీ అధికారులు గుర్తించి మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.